ఆమె మామూలు సాదాసీదా, ఒకప్పుడు ఆమెలో ఏమీ లేదు, విశ్వాసం లేదు. ఎవరో వాక్యం లోపల నాటారు, మెల్లిగా విత్తనం పడింది, అక్కడి నుంచి మొక్క మొలకెత్తడం మొదలైంది. అది పెరుగుతూ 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 ఎలా మారింది? మహావృక్షంగా మారింది. ఇప్పుడు ఆమెకు మహావృక్షం, అందుకే శిష్యురాలు అనబడుతుంది. నువ్వు కూడా మహావృక్షంగా మారే ఛాన్స్ ఉంది, కానీ నువ్వు విత్తనం జేబులో పెట్టి తిరిగితే పని అవదు, అంతేనా? చింతగింజ జేబులో పెట్టుకుని నా దగ్గర చింత చెట్టు ఉంది తెలుసా అన్నావు అనుకో, ఏంటి నీ దగ్గర ఏ చెట్టు ఉంది? చింత చెట్టు ఉందా? ఎక్కడ ఉందంటే ఇంక ఈ పెట్టెలో ఉందంటే ఆ పెట్టెలో ఉంటుంది, అంతే, అందులోనే ఉంటుంది. చింతగింజ నీ చేతిలో ఉంటే చింత చెట్టు నీ దగ్గర ఉన్నట్టు కాదు. ఆ చింతగింజ నీ పెరట్లో నాటితే అప్పుడు కదా నీ దగ్గరే ఉంది చింత చెట్టు ఉంది, లేకపోతే నీ దగ్గర చింత గింజే ఉంది. నువ్వు తబితలాగా అవ్వాలి, దోర్కాలాగా అవ్వాలి, నువ్వు ఒక బలమైన విశ్వాసురాలిగా మారాలి. నీ చుట్టూతా ఎలాంటి ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితి. ఇప్పుడు ఈ యొప్పే అనేది ఒక విలాస కేంద్రంగా కూడా పిలువబడేది. ఆ చుట్టూతా ఒక విలాస కేంద్రం అనమాట అది. ఎందుకంటే ఓడరేవు కదా, అందరూ వచ్చిపోవడానికి బాగుంటుంది. విదేశస్తులు కూడా వ్యాపార వర్తకాలు జరిగించే ప్రాంతం కాబట్టి చాలా ఎంజాయ్ చేసే ప్రాంతం. అంటే ఇప్పుడు ఎలాగైతే pub culture, club culture enjoy చేసే కల్చర్స్ అన్ని సిటీస్లో వచ్చేసాయో, that is one kind of city, metropolitan city. So కాబట్టి ఆ సిటీలో ఇవన్నీ జరుగుతాయి, బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది అది. వీధుల్లో కూడా నడిచి తిరిగాను నేను, ఆ వీధుల్లో చాలా బ్యూటిఫుల్ రాతి వీధులు ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇల్లులు కూడా వెస్ట్రన్ కల్చర్లో కట్టినట్టు ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది ఆ ఏరియా. సో అప్పుడు ఇంకా ఇప్పుడే అలా ఉందంటే అప్పుడు కూడా అలాగే ఉండేది. సో అంత అందమైన ప్రాంతం అది. ఆ ప్రాంతంలో ఆమె నివసిస్తుంది. కానీ శిష్యురాలిగా ఎదిగిందంటే చూడండి, బురదలో నుంచి వచ్చిన తామర పువ్వుకి ఏముండదు, ఏముండదు, బురద ఉండదు. కానీ అది ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? బురదలోనే ఉంటుంది. మనం అంతే, అలాగే ఉండాలి. నేను బురదలో నుంచే వచ్చినా నేను తామర పువ్వులా ఉండాలి. నా చుట్టూతా బురద ఉండని, I don't care, but నేను మాత్రం ఎలా ఉండాలి? తామర పువ్వులా ఉండాలి, అంతే. అది నా స్పెషాలిటీ. ఇప్పుడు బురదలో మునిగిపోయింది అనుకోండి, ఎవడు తామర పువ్వుని అంత స్పెషల్గా ఎవడు చూస్తాడు? దాన్ని ఎవడు కోసుకుంటాడు వెళ్ళి? అది కూడా అందులో భాగం అయిపోయింది. ఇంకా దానికి బురదకి సంబంధం కలిసి మిక్స్ అయిపోయి ఉన్నాయి రెండును. ఇంకేమైనా స్పెషాలిటీ ఉందా అక్కడ? కనబడుతుందా స్పెషల్గా? లేదు. నువ్వు కూడా నీ చుట్టూతో ఎవరైనా ఉండని, ఎవరైనా ఉండని, మీ బావలో, మీ బామ్మద్దులు, మీ మాయలు, అత్తలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, అన్నయ్యలు, మీ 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 ఫ్రెండ్స్, ఎవరు ఎలా చెడిపోయినా నువ్వు ఒక శిష్యుడిగా, శిష్యురాలిగా ఎలా కనబడాలి? ప్రత్యేకతను చాటుకోవాలి.